అందరికీ హృదయపూర్వక వందనాలు. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు తండ్రి. దయగల దేవానికి వందనాలు ప్రభువా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా. నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. దేవా తండ్రి, రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, నీకు వందనాలు తండ్రి. ఎటువంటి దేవా తండ్రి కీడు సంభవించకుండా, ఎటువంటి దుర్వార్తను మేము వినకుండా ప్రభువా దేవాని కృప చూపించే వందను బట్టి నీకు వందనాలు. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభువా తండ్రి క్షేమముగా ఉంచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. గొప్ప దేవానికి వందనాలు, కనికరము గల దేవానికి వందనాలు, కృపగల దేవానికి వందనాలు ప్రభువానికి వందనాలు, అయానికి వందనాలు తండ్రి. యేసయ్యాని స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభువా తండ్రి. ఉదయకాల సమయంలో మమ్మల్ని సజీవులుగా ఉంచిన విధానాన్ని బట్టి నీకు స్తుతులు ప్రభువా. దేవాని స్తోత్రములు తండ్రి. ప్రభు ఉదయకాల సమయంలో మేము చేయు ప్రతి పనిలో మాకు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను. ఉద్యోగం చేస్తున్న బిడ్డలు ఉన్నారు, వ్యాపారం చేస్తున్న బిడ్డలు ఉన్నారు తండ్రి. పరిశుద్ధురాయ పనులు దేవా తండ్రి వృత్తులు చేస్తున్న బిడ్డలు ఉన్నారు. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్నాను. ప్రతి ఒక్కరికి కావలసినటువంటి జ్ఞానము వారికి అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను. యేసు నీకు వందనాలు, భయ్యా నీకు వందనాలు ప్రభువా తండ్రి. లోకంలో దేవా తండ్రి ప్రభు శరీరానుసారంగా మేము జీవించుచుండగా దేవా తండ్రి పరిశుద్ధ మా జీవితానికి అవసరమైనటువంటి దేవా తండ్రి ప్రతి దేవా తండ్రి అవసరతను మీరు తీర్చమని అడుగుతా ఉన్నాను. దేవానికి వందనాలు ప్రభువా తండ్రి, నీ స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చోటున భద్రపరచండి ప్రభువా, నీ కృప చూపించండి, కనికరించండి అయ్యా, నీ స్తోత్రములు. ప్రయాణంలో మీరు తోడుగా ఉండండి ప్రభువా తండ్రి. వాహనాలకు భద్రతనివ్వండి దేవ, మార్గాల్లో దేవా తండ్రి పరిశుద్ధ సరళం చేయండి ప్రభువా. క్షేమకరమైనటువంటి ప్రయాణాలు మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను. యేసయ్యానికి వందనాలు ప్రభువానికి వందనాలు, యానికి వందనాలు తండ్రి. ఉదయకాల సమయంలో ఎవరైతే నూతనముగా పనులు ప్రారంభిస్తూ ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి, వారి పనులను దీవించండి, ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను. కృపగల దేవా నీ స్తోత్రములు, గొప్ప దేవాన్ని స్తుతులు చెల్లిస్తా ఉన్నాను తండ్రి. నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలయా, నీకు వందనాలు ప్రభువా, నీ స్తోత్రములయ్యా. దేవా తండ్రి పరిశుద్ధ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చోటున భద్రపరచండి, నీ కృప చూపించండి, నీ క్షేమమునిమ్మని అడుగుతా ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో తండ్రి పరిశుద్ధ గొప్ప దేవుడా తండ్రి పరిశుద్ధ యేసయ్యా నీ కృప చూపించండి, నీ కృప చూపించండి, నీ కృప చూపించండి తండ్రి. క్షేమకరమైనటువంటి ప్రయాణాలు మీరు దయచేయమని అడుగుతా ఉన్నాను దేవా. ప్రతి ఒక్కరిని తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను. చేయుచున్నటువంటి పనులను మీరు ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను యేసయ్యా నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు. మేమందరము తండ్రి బాధ్యత కలిగి దేవ మా పనులు నిర్వర్తించడానికి నీ కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.